ప్రభుత్వం ప్రకటించిన 4 పథకాల జాబితాలో పేరు లేనంత మాత్రాన పేద ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని 37వ వార్డు కౌన్సిలర్ సాకి బాలలక్ష్మి ఆనంద్ అన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి 37వ వార్డులో ప్రజాపాలన పథకాల అమలులో భాగంగా వార్డు సభ నిర్వహించారు. వార్డు సభలో అధికారులు పథకాలకు అర్హులైన వారి పేర్ల జాబితాను చదివి వినిపించారు. ఈ క్రమంలో పేర్లు రాని వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు సూచించారు. అనంతరం వార్డు కౌన్సిలర్ బాలలక్ష్మి ఆనంద్ మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో 10 ఏళ్లుగా ఎదురు చూసిన రేషన్ కార్డులు ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇప్పుడున్న రేవంత్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఆలోచించి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తుందని కొనియాడారు. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో ఎవరైనా అనర్హులు ఉంటే వారి పేరు అధికారులకు చెప్పాలని, అలాగే అర్హత ఉన్నా కూడా పేరు రాకపోతే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ప్రజలను కోరారు.
ఈరోజు 37వ వార్డులో ప్రజాపాలన కింద ఈరోజు మంజూరైనటువంటి 10 ఏళ్ల నుంచి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. గత పాలకులు నిర్లక్ష్యం వల్ల రేషన్ కార్డులు అనేటి అయ్యో రామచంద్ర అని చెప్పేసి రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలా పెట్టడం జరిగిందో, కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అత్యధిక బడుగు బలహీన ప్రజలు ఇక్కడ దళితులు, మరి అదేవిధంగా మైనార్టీ సోదరులు, మరి బీసీలు ఇక్కడ ఎక్కువ ఉన్నటువంటి వార్డు ఇది. ఇక్కడ ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు కూడా కొంచెం మందికి శాంక్షన్ అయినాయి. ఇక్కడ రాని వాళ్ళు కూడా ఎవరు నిశ్చయపడకూడకుండా వాళ్ళు కూడా వెంటనే అప్లికేషన్ తీసుకొని ఇక్కడ మేము తగిన ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండ సురేఖమ్మ గారికి, మరి అక్కడికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి వాళ్ళకి తెలియజేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మా వార్డులో ఉన్న సమస్యలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికే మాకు 150 నుంచి సుమారు ఒక 200 వరకు రావడం జరిగింది.